భరతమాత సేవలకై ఉద్భవించె ఈ దేహం కణం కణం సమర్పితం దేశమాత కంకితం. భరతమాత సేవలకై ఉద్భవించె ఈ దేహం కణం కణం సమర్పితం దేశమాత కంకితం. కణం కణం సమర్పితం దేశమాత కంకితం. మహనీయులు కన్న కలలు మది నిండా నింపుకొని అణువణువున దేశభక్తి అంతరంగమందు దాల్చి. మహనీయులు కన్న కలలు మది నిండా నింపుకొని అణువణువున దేశభక్తి అంతరంగమందు దాల్చి ప్రపంచాన మన దేశపు ప్రతిభను నిలబెట్టుకుంటూ, ప్రపంచాన మన దేశపు ప్రతిభను నిలబెట్టుకుంటూ జనంలోని జ్యోతులమై జాతి కొరకు కదులుదాం. జనంలోని జ్యోతులమై జాతి కొరకు కదులుదాం. భరతమాత సేవలకై ఉద్భవించే ఈ దేహం కణం కణం సమర్పితం దేశమాత కంకితం. కణం కణం సమర్పితం దేశమాత కంకితం. అక్షరాన్ని వెలిగిస్తూ అజ్ఞానం తొలగిస్తూ బద్ధకాన్ని వదిలిస్తూ చైతన్యం రగిలిస్తూ. అక్షరాన్ని వెలిగిస్తూ అజ్ఞానం తొలగిస్తూ బద్ధకాన్ని వదిలిస్తూ చైతన్యం రగిలిస్తూ మంచితనం పెంచుకుంటూ మర్యాదగా నడుచుకుంటూ. మంచితనం పెంచుకుంటూ మర్యాదగా నడుచుకుంటూ భరత జాతి కీర్తిని దశ దిశలా చాటుదాం. భరత జాతి కీర్తిని దశ దిశలా చాటుదాం. భరతమాత సేవలకై ఉద్భవించే ఈ దేహం కణం కణం సమర్పితం దేశమాత కంకితం. కణం కణం సమర్పితం దేశమాత కంకితం. అంతరంగ శత్రువులను ఆదిలోనే తుంచివేస్తూ విదేశీయ కుట్రలను విజ్ఞతతో ఎదిరిస్తూ. అంతరంగ శత్రువులను ఆదిలోనే తుంచివేస్తూ విదేశీయ కుట్రలను విజ్ఞతతో ఎదురిస్తూ ఐక్యతయే ఆయుధంగా అవనిలోన వెలిగిపోతూ.
ఐక్యతయే ఆయుధంగా అవనిలోన వెలిగిపోతూ దేశమాత గొప్పదనం దివ్యంగా చూపుదాం. దేశమాత గొప్పదనం దివ్యంగా చూపుదాం. భరతమాత సేవలకై ఉద్భవించే ఈ దేహం కణం కణం సమర్పితం దేశమాత కంకితం. కణం కణం సమర్పితం దేశమాత కంకితం. శ్రామికులను గౌరవిస్తూ శ్రమశక్తిని గుర్తిస్తూ శాస్త్రీయత పెంచుకుంటూ విజ్ఞానం పంచుకుంటూ శ్రామికులను గౌరవిస్తూ శ్రమశక్తిని గుర్తిస్తూ శాస్త్రీయత పెంచుకుంటూ విజ్ఞానం పంచుకుంటూ కిసానులు సైనికులే ఘనశక్తిగా భావిస్తూ కిసానులు సైనికులే ఘనశక్తిగా భావిస్తూ వసుధలోన సాగుదాం, విజయాలే సాధిద్దాం. వసుధలోన సాగుదాం, విజయాలే సాధిద్దాం. భరతమాత సేవలకై ఉద్భవించే ఈ దేహం కణం కణం సమర్పితం దేశమాత కంకితం. భరతమాత సేవలకై ఉద్భవించే ఈ దేహం కణం కణం సమర్పితం దేశమాత కంకితం. కణం కణం సమర్పితం దేశమాత కంకితం. కణం కణం సమర్పితం దేశమాత కంకితం. జై హింద్.